Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో ఇన్స్టెంట్గా ఒక Hair Dye ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. చాలా సింపుల్గా, చాలా ఈజీగా మనం అప్పటికప్పుడు ఈ Hair Dye తయారు చేసుకోవచ్చు. దీనికోసం ఇట్లాగా ఒక ఐరన్ కడాయి తీసుకోవాలి. మీ దగ్గర ఐరన్ కడాయి లేకపోతే నార్మల్ బౌల్లో అన్నా సరే మనం గ్లాస్ బౌల్లో ఇది మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కడాయిలో మనం ఒక టేబుల్ స్పూన్ బీట్రూట్ పౌడరు వేసుకోవాలి. మనం Instant Hair Dye తయారు చేస్తాం కాబట్టి బీట్రూట్ ఇన్స్టెంట్గా మనకి హెయిర్కి మంచి కలర్ ఇస్తుంది. ఇది ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే ఇందులో హెన్నా పౌడర్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. హెన్నా కూడా మంచి కలర్ ఇస్తుంది ఇన్స్టెంట్గా. ఇప్పుడు ఇందులో కలోంజీ సీడ్స్ పౌడర్ ఒక టీ స్పూన్ వేసుకోవాలి. మీకు కలోంజీ సీడ్స్ పౌడర్ ఆన్లైన్లో ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. పౌడరే డైరెక్ట్గా దొరుకుతుంది. కలోంజీ సీడ్స్తో మీరు పౌడర్ చేసుకోవాలంటే వాటిని డ్రై రోస్ట్ చేసుకొని ఆ పౌడర్ని మీరు యూస్ చేసుకోవచ్చు. డ్రై రోస్ట్ నల్లగా అయ్యే వరకు అవి డ్రై రోస్ట్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకుంటే మీకు కలోంజీ సీడ్స్ పౌడర్ రెడీ అయిపోతుంది. అలాగే ఇప్పుడు ఇందులో ఆర్గానిక్ ఇండిగో పౌడరు ఒక నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇండిగో పౌడర్ మనకి మంచి న్యాచురల్ కలర్ ఇస్తుంది గ్రే హెయిర్కి. మనం ఇవన్నీ మిక్స్ చేయడం వలన ఈ పౌడర్స్తో మనకి న్యాచురల్ బ్లాక్ కలర్ వస్తుంది. ఇప్పుడు నేను వేసిన క్వాంటిటీ షార్ట్ హెయిర్కి సరిపోతుంది. మీకు లాంగ్ హెయిర్ అయితే మీరు ఇంక్రీజ్ చేసుకోండి పౌడర్స్ క్వాంటిటీ. అలాగే మీకు గ్రే హెయిర్ ఎక్కువ ఉన్నా సరే కూడా మీరు క్వాంటిటీ ఎక్కువ పెట్టుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా టీ డికాక్షను, టీ వాటరు కలిపి బాయిల్ చేసిన తర్వాత మనం ఫిల్టర్ చేసింది డికాక్షను. ఇది వామ్గా ఉన్నప్పుడు మనం వేసుకోవాలి, చల్లగా కాకుండా వేడిగా కాకుండా గోరువెచ్చగా ఉండేటప్పుడు ఇది వేసుకోండి. పౌడర్స్లో వేసుకొని మిక్స్ చేసేసేయండి. డికాక్షన్ యాడ్ చేస్తూ మీరు థిక్ పేస్ట్ లాగా కలుపుకోవాలి ఇది. ఇప్పుడు ఇది కలిపిన తర్వాత మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ నుంచి thirty minutes, maximum thirty minutes, minimum ten minutes, పది నుంచి ముప్పై నిమిషాలు ఉంటే సరిపోతుంది మూత పెట్టి. అంతకన్నా ఎక్కువసేపు ఉంచకూడదు. మనం అందులోనే ఐరన్ కడాయిలో పెడుతున్నాము, ప్లస్ మనం ఇండిగో పౌడరు ఇట్లా మిక్స్ చేస్తే ఇన్స్టెంట్గా సరిపోతుంది. మూత పెట్టి అట్లా వదిలేసేయండి.
మీకు అది కూడా టైం లేదంటే మీరు కలిపిన వెంటనే కూడా అప్లై చేసేసుకోవచ్చు. ఇగోండి ఇట్లాగా మూత తీసిన తర్వాత కలర్ కూడా చాలా బాగా చేంజ్ అయిపోతుంది. ఇది మీరు వెంటనే అప్లై చేసేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఒక వన్ అవర్ నుంచి టూ అవర్స్ అట్లాగే వదిలేసేయండి. తర్వాత నార్మల్ వాటర్తో కడిగేసుకోండి. వన్ ఆర్ టూ డేస్ అయిన తర్వాత మీరు షాంపూతో కడుక్కోండి. ఈ డై మీరు ఇన్స్టెంట్గా వాడాలి అంటే టైం లేనప్పుడు ఇట్లాంటిది వాడుకోవచ్చు. ఈ డై మీరు వీక్లీ వన్స్ కూడా అప్లై చేస్తే మీ గ్రే హెయిర్ రెగ్యులర్గా వాడుతుంటే తగ్గిపోయి బ్లాక్ హెయిర్గా చేంజ్ అవుతుంది. Thank you for watching.